అయ్యా మీరు నన్ను తప్పు పట్టినా పర్లేదు, ఇది బ్రాహ్మణులకు కూడా చెప్తున్నా, మనము మంచిగుంటేనే దేశం బాగుంటుంది. నీవే తప్పుదారున పడుతున్నప్పుడు దేవాలయం కూడా వృద్ధి ఎలా చెందుద్ది? మొదలు నేను ఇప్పటి వరకు మామూలుగా వాళ్ళని వీళ్ళని అన్నాను. ఎవరైనా బ్రాహ్మణులు ఇది చూసినా మీరు నన్ను తప్పు పట్టినా పర్లేదు, మొదలు నువ్వు కూడా మారు. నువ్వు మారిన తర్వాతనే దేవాలయ వృద్ధిని ఆచరించు. అసభ్యకరమైనటువంటి కొంతమంది చేస్తూ ఉన్నారు దేవాలయం దగ్గర. దేవాలయంలో అసభ్యంగా ఉండడం, చెయ్యని వాడు చేస్తున్నాడనే నిందలు వెయ్యడం, చేసేవాడి మీద నిందలు వేయకుండా వాడి మీద తల మీద పెట్టుకోవడం. నువ్వు ధర్మాన్ని ఆచరించు, ఆ ధర్మమే నీ దగ్గరికి వచ్చి నిన్ను కాపాడుకుంటూ 100 మందినైనా కాపాడుతుంది. నువ్వే అధర్మదారిలో ఉన్నప్పుడు ఆ భగవంతుడు కూడా ఆ క్షణం మూగబోతాడు.